సినీ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరి కెరీర్ ఎలాంటి మలుపు తీసుకుంటుందో ఎవరూ చెప్పలేరు. రాత్రికి రాత్రే బ్లాక్ బస్టర్లని దక్కించుకుని స్టార్డమ్ని సొంతం చేసుకున్న వాళ్లున్నారు. ఎన్నేళ్లైనా ఒక్క హిట్ దక్కని వారు ఉన్నారు. కొంతమంది రెండు మూడు సినిమాల తరువాత సక్సెస్ బాటపడితే కొంతమంది మాత్రం ఆ సక్సెస్ కోసం వేచి చూడాల్సిన పరిస్థితి. గత కొన్నేళ్లుగా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంది హాట్ లేడీ కేతిక. తను కెరీర్ ప్రారంభించి నాలుగేళ్లవుతోంది. Puri Jagannadh తనయుడు ఆకాష్ పూరి హీరోగా నటించిన బ్యాక్కొటేషన్ రొమాంటిక్ బ్యాక్కొటేషన్ మూవీతో హీరోయిన్గా కెరీర్ ప్రారంభించిన ఈ ఢిల్లీ సోయగం అంతకు ముందు Dubsmash వీడియోలతో పాపులర్ అయింది. అదే పాపులారిటీ కారణంగా పూరి దృష్టిలో పడిన కేతిక బ్యాక్కొటేషన్ రొమాంటిక్ బ్యాక్కొటేషన్ మూవీతో నటించే అవకాశాన్ని దక్కించుకుంది. హీరోయిన్గా తనకిదే తొలి సినిమా. ఇది తనకు ఆశించిన విజయాన్ని అందించలేకపోయింది. కావాల్సిన గ్లామర్ ఉన్నా, ఎక్స్పోజింగ్కు ఎలాంటి అభ్యంతరం చెప్పలేకపోయినా కానీ తనని విజయం వరించలేదు. ఆ తరువాత చేసిన బ్యాక్కొటేషన్ లక్ష్య బ్యాక్కొటేషన్ రంగరంగ వైభవంగ్ బ్రో వంటి సినిమాలు కేతికకు విజయాన్ని అందించలేకపోయాయి. కెరీర్ ప్రారంభించి నాలుగేళ్లు కావస్తున్నా కేతికకు సక్సెస్ అందని ద్రాక్షగా మారి దోబూచులాడుతోంది. సక్సెస్ కోసం నాలుగేళ్లుగా ఎదురుచూస్తున్న కేతిక కల హీరో Sri Vishnu కారణంగా తాజాగా నెరవేరింది. శ్రీవిష్ణుతో కలిసి కేతిక నటించిన latest movie బ్యాక్కొటేషన్ Single బ్యాక్కొటేషన్ మే తొమ్మిదిన విడుదలైన ఈ cinema first day first show నుంచే సూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు ఈ సినిమా పదిహేను కోట్ల రూపాయలు రాబట్టి బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. కెరీర్ ఇక కష్టమేనా అనుకున్న సమయంలో కేతికకు హిట్ ఇచ్చిన Sri Vishnu ఆమె కెరీర్కు ప్లస్ అయ్యాడు. ఆమె పాలిట లక్కీ చార్మ్గా మారాడు. దీంతో కేతిక కెరీర్ కొత్త మలుపు తిరిగింది. ఈ సినిమా తరువాత కేతిక క్రేజ్ పెరుగుతుందని, వరుసగా క్రేజీ ప్రాజెక్టులు తనని వరిస్తాయని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. అన్నట్టుగా కేతిక బ్యాక్కొటేషన్ సింగిల్ బ్యాక్కొటేషన్ తరువాత తమిళ దర్శకుడు రాజేష్ ఎం సెల్వ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తోంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా త్వరలోనే తమిళ్, తెలుగు భాషల్లో రిలీజ్ కాబోతోంది.